ISRO మరో కీలక ప్రయోగం చేపట్టబోతోంది. రేపటి నుంచి PSLV C-60 ప్రయోగానికి కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని తొలి ప్రయోగ వేదిక నుంచి ఈ ప్రయోగం చేపట్టనుంది. ఈ నెల 30న రాత్రి 9:30 PSLV C-60 రాకెట్ని నింగిలోకి పంపనుంది. ఈ రాకెట్ ద్వారా 400 కిలోల బరువుతో రూపొందించిన స్పాడెక్స్ అనే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన జంట ఉపగ్రహాలను నిర్దిష్ట కక్షలో ప్రవేశపెట్టబోతోంది. ఈ నెల 5న ISRO విజయవంతంగా ప్రోబా 3 మిషన్ ని ప్రయోగించింది. PSLV C-59 rocket European space ఏజెన్సీకి చెందిన ప్రోబా 3 ఉపగ్రహాలను నిర్దేశిత కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ విజయవంతమైన ప్రయోగం తర్వాత ISRO ప్రస్తుతం PSLV C-60 ప్రయోగానికి సిద్ధమైంది. ఇందుకోసం రాకెట్ అనుసంధాన పనులను పూర్తి చేసింది. PSLV integration facility బిల్డింగ్లో అనుసంధాన పనులు పూర్తి చేసుకున్న రాకెట్ ని SHAR director Arumugam Rajarajan green signal ఇచ్చి ప్రయోగ వేదిక వద్ద ఉన్న మొబైల్ సర్వీస్ టవర్ కి తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత రాకెట్ MST వద్దకు చేర్చారు. రాకెట్ శిఖర భాగాన ఉపగ్రహాన్ని అమర్చి ప్రయోగానికి సిద్ధం చేయనున్నారు. సాధారణంగా షిప్ భవనంలో రాకెట్ 2 దశల వరకు అనుసంధానం చేసి MSTకి తరలిస్తారు. అక్కడే 3-4 దశలను అనుసంధానం చేసి ఉపగ్రహాన్ని అమర్చే ప్రక్రియను పూర్తి చేస్తారు. తొలిసారిగా షిప్ భవనంలోనే PSLV C-60 4 దశలను అనుసంధానం చేశారు. రాకెట్ సంబంధించిన అన్ని పనులు పూర్తయ్యాక ప్రయోగం కోసం కౌంట్ డౌన్ ప్రారంభిస్తారు. అంతరిక్షంలో స్పేస్ షటిల్ డాకింగ్ చేసేందుకు, అన్డాకింగ్ చేసేందుకు అవసరమైన సాంకేతికతను అభివృద్ధి చేయడం ఈ మిషన్ లక్ష్యం. PSLV ద్వారా 2 చిన్న వ్యోమ నౌకలను ఉపయోగించి అంతరిక్షంలో డాకింగ్ ని చేసేందుకు స్పాడెక్స్ మిషన్ ఖర్చుతో కూడుకున్న సాంకేతిక ప్రదర్శన మిషన్ అని ISRO పేర్కొంది. చంద్రుడి నమూనాలను తీసుకురావడం, భారత అంతరిక్ష కేంద్రం నిర్మాణం తదితర లక్ష్యాలకు ఈ సాంకేతికత చాలా అవసరమని ISRO తెలిపింది. మిషన్ విజయవంతమైతే స్పేస్ డాకింగ్ టెక్నాలజీ కలిగి ఉన్న ప్రపంచంలోనే 4వ దేశంగా భారత్ అవతరించనుంది.